ముందుగా Bhagyamma Foods ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం అందరికీ ఎంతో ఇష్టమైన బచ్చలికూర పచ్చన పప్పు టమాటా కర్రీ, ఈ మూడు కాంబినేషన్తో కర్రీ చేసామండి. నిజంగా చాలా బాగుంది. సో మీరు మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందైతే ఒక గిన్నె తీసుకున్నాము, కళాయి. దాంట్లో మనం ఆయిల్ వేసాము. ఆయిల్ వేడైన తర్వాత దాంట్లో తాలింపు గింజలు వేసుకున్నాం. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, చాప్ చేసిన ఆనియన్స్, ఉల్లిగడ్డ ముక్కలు, అదేవిధంగా కరివేపాకు వేసామండి. సో చిటపటలాడే కరివేపాకు కూడా వేసాం కదా. సో అవన్నీ వేసిన తర్వాత కలుపుకున్నాక పచ్చనిపప్పును ముందుగానే మనం నానబెట్టి పక్కన పెట్టుకున్నామండి. ఆ పచ్చనిపప్పును కూడా దీంట్లో వేసుకోవాలండి. ఈ కర్రీ నిజంగా చాలా బాగుంది, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి అండి. తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాం. ఆ తర్వాత పసుపు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నామండి. తర్వాత ధనియాల పొడి కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాం. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని కూడా కలుపుకోవాలండి. చూసారు కదండి. తర్వాత ముందుగానే మనం బచ్చల కూర మేమైతే 3 కట్టలు తీసుకున్నామండి. బచ్చల కూర ముందే తీసుకొని కట్ చేసుకొని నీళ్ళలో పెట్టుకున్నామండి. ఇప్పుడు వాటిని ఇంట్లో వేస్తున్నాం కడిగిన తర్వాత నీట్గా. సో చూసారు కదండి, green vegetables అనేవి ఆకుకూర అనేవి చాలా చాలా మంచిదండి ఆరోగ్యానికి. ముఖ్యంగా పాలకూర, బచ్చల కూర ఇవన్నీ కూడా చాలా మంచివి కాబట్టి ఆకుకూర వేసామండి. తర్వాత మనం బాగా పండిన టమాటా వేసామండి. తర్వాత దీంట్లో ఒక 1.5 టేబుల్ స్పూను సాల్ట్ వేసాము. ఆ తర్వాత ఒక 2 టేబుల్ స్పూను కారం వేసామండి. ఇవన్నీ వేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదండి, చూస్తే ఎంత కలర్ఫుల్గా ఉందో. నిజంగా తింటంటే కూడా జనరల్గా పాలకూర టమాటా తినకూడదని చెప్తారు కదండి. సో పాలకూర టమాటా ప్లేస్లో దీన్ని మనం ట్రై చేయొచ్చు. ఓకే అండి. ఆ తర్వాత మూత పెట్టుకున్నాం. ఒక 4-5 మినిట్స్ మూత తీసాము, చక్కగా అయిపోయింది. ఫైనల్గా దీంట్లో గరం మసాలా వేసామండి. ఆ తర్వాత ఈ మొత్తాన్ని ఈ విధంగా కలుపుకుంటున్నాం. అంతే అండి, ఎంతో రుచికరమైన వేడి వేడి బచ్చల కూర పచ్చని పప్పు టమాటా కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదండి, పప్పులు కూడా ఎంత బాగా చక్కగా ఉడికిపోయాయో. ఓకే అండి, చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రుచికరమైన వంటకాల కోసం మన Bhagyamma Foods channel subscribe చేయడం అస్సలు మర్చిపోవద్దు. Bye friends, take care.